నమస్తే అండి, మీరు చూస్తున్న CKS ఛానల్, నా పేరు కవీశ్వర్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనము చింతామణి ఆవుల సంతలో అయితే ఉన్నామండి. ఈ సంత ప్రతి ఆదివారం అయితే జరుగుతుంది. ఉదయం ఐదు నుండి మధ్యాహ్నం పన్నెండు వరకు అయితే సంత జరుగుతుంది. ఇక్కడికి ఎక్కువగా హెచ్ఎఫ్ ఆవులు, జెర్సీ ఆవులు, అలాగే ఇంగ్లీష్ బ్రీడ్ ఆవులు ఎక్కువ వస్తుంటాయండి. చూడొచ్చు, క్వాలిటీ అయితే నెంబర్ వన్ క్వాలిటీతో ఉన్న ఇంగ్లీష్ బ్రీడ్ ఆవు అయితే ఉందండి. ఇది ఎంత ధర ఉన్నదో అడుగుదాం. చూడొచ్చు, క్వాలిటీ అయితే నెంబర్ వన్ క్వాలిటీతో అయితే ఉంటుంది. బేరం అయితే అవుతుంది. ఎంతనా ఎంత చెప్తున్నా రపంజన?
అన్నా ఇది German breed,
German English breed అంటాము అదే కదా.
ఇంగ్లీష్ బ్రీడ్. రెండు ఇరవై చెప్తామన్నా.
రెండు లక్షల ఇరవై వేలు అయితే ధర అయితే చెప్తున్నారండి. చూడొచ్చు అన్నా.
పాలు పూటకి ఇరవై వస్తుంది ఇది.
నాలుగు పాలు ఎంత?
ఒక పూటకి ఇరవై లీటర్లు
ఒక పూటకి ఇరవై లీటర్ల పాలు అయితే ఉన్నదండి. జర్మన్ బ్రీడు రెండు లక్షల ఇరవై వేలు. ఎన్నో ఈత
వ్యాపారం చెప్తా ఉన్నామన్నా, అంతే ఫిక్స్ ఏం లేదు.
ఎన్నో ఈత ఎన్ని పాలు?
సెకండ్ ఆరు
రోజుకి నలభై లీటర్లు.
రోజుకు నలభై లీటర్లు.
సెకండ్ లాక్టేషన్, ఆరు పళ్ళతో ఉంది. వ్యాపారం చెప్తున్నారు, ఇంకా ఫిక్స్ అయితే కాదు.
పేపర్ my దినకు నలభై లీటర్ పక్కా.
దాన్ని నలభై నలభై లీటర్లు పక్కా అయితే చెప్తున్నారు. చూడొచ్చు, ఫార్టీ లీటర్స్ మిల్క్ కెపాసిటీ అయితే చెప్తున్నారు. రెండు లక్షల ఇరవై వేల వరకు అయితే ధర అయితే చెప్తున్నారు. ఆయనేనా?
యజమాని ఆయన.
కాదు, లాస్ట్ రేట్ ఏం రేటు కావచ్చునా?
అంతేనన్నా, రెండు ఎనిమిది చెప్పాము. రెండు ఏ రెండు ఇరవై చెప్పింది.
రెండు ఇరవై చెప్పినారు. సరేనా, thanks. సరే అదండి, దాదాపు రెండు లక్షల ఇరవై వేల వరకు అయితే ఒక్కొక్క ఆవు అయితే ధరలు అయితే ఉన్నాయి. స్టార్టింగ్ వచ్చేసి ఒక అరవై వేలు యాభై వేలు నుంచి రెండు లక్షల ఇరవై వేల వరకు అయితే ధరలు అయితే ఉన్నాయి. ఇది మొత్తం అడ్రస్ వచ్చేసి చింతామణి, చిక్బలాపూర్ డిస్టిక్, కర్ణాటక స్టేట్ అండి. కర్ణాటక స్టేట్ చింతామణిలో టమాటా మార్కెట్ పక్కన ఇలా ఖాళీ గ్రౌండ్ అయితే ఉంటుంది. ఇక్కడ వచ్చేసి హెచ్ఎఫ్ ఆవులు, జెర్సీ ఆవులు, దూడలు, ఒకవైపు దూడలు ఉంటే ఇంకోవైపు వచ్చేసి హెచ్ఎఫ్ జెర్సీ ఆవులు అయితే ఉంటాయండి. అయితే ఇది ఒకటి ఎంత చెప్తున్నా బస్? ఇది
అన్నా ఇది ఒకటి అరవై చెప్తా ఉన్నా.
లక్ష అరవై చెప్పినాడు. ఏమిది స్పెషల్?
ఆరు పళ్ళు నా.
ఇది క- శివాజీ బ్రీడ్. త్రీ కలర్స్ బ్లాక్, దీనికి three colours, white, red, black.
శివాజీ బ్రీడా? త్రీ కలర్సా?
దీనికి త్రీ వన్ అని మా మాటల్లో త్రీ వన్ అంటారు, శివాజీను అంటారు.
త్రీ వన్ శివాజీ అంటారు. మిల్క్ ఎంత?
నా నా థర్టీ ప్లస్ ఉందా?
మిల్క్ ఎంత ఉంటుంది? థర్టీ ప్లస్ ఉన్నది. Right right. ఎన్నో lactation?
Second lactation ఆరుబోల్నా.
Final rate ఏం కావచ్చు?
ఇంకా ఒకటి నాలుగైదు దినాలు అయింటున్నా.
ఫైనల్ చూడవచ్చండి, నాలుగు పళ్ళు.
ఇంకా బాటం చేస్తుంది, ఇంకా బాటం చేస్తున్నా.
ఫైనల్ రేట్ ఏం కావచ్చు?
ఫైనల్ ఏమో.
వన్ థర్టీ ఫైనలా? రైట్. ఇదెంత చెప్తున్నా?
ఒకటి ఇరవై.
లక్ష ఇరవై. టైగర్ మోరా వేసారండి. మన టైగర్ మోరా క్వాలిటీ బ్రాండ్ అయితే బాగుంటుంది, చూడొచ్చు. లక్ష వన్ ట్వంటీ.
One twenty.
ఎన్నో అయితే ఎన్ని పాలు ఉంటాయి ఇది? సెకండ్ లాక్టేషన్. లక్ష ఇరవై వేలు ధర అయితే చెప్తున్నారండి, చూడొచ్చు. పాలన ఇంకా లేదా? Twenty five. మరొకటండి, మనం కదిరి నుంచి డైరీ ఫామ్ ఎక్విప్మెంట్స్, ఆవుల కింద వేసే కేరళ రబ్బర్ మ్యాట్లు, జిందాల్ మ్యాట్లు, టాటా మ్యాట్లు, హర్యానా గుజరాత్లో దొరికే ప్రతి ఒక్క ఐటమ్ మన దగ్గర అయితే దొరుకుతాయండి. అవి ఉంటాయి. ఇంకా టెంపో కానీ ఉంటాయి మన దగ్గర. వారం వారం మన వెహికల్ అయితే సుప్రో బండి అయితే వస్తుంటుంది. ఎవరికైనా కదిరి చుట్టుపక్కల ఆవులు తీసుకెళ్ళండి అన్న, ఒకటి రెండు ఆవులు తీసుకెళ్ళడానికి కానీ మన బండి అయితే ఉంటుంది. సంతలోకి వెళ్ళి ఈ వారం రేట్లు అయితే చూద్దామండి. నా ఇదెంత నావు అన్నా? ఎంత ఎంత చెప్తున్నా? ఏటికి వెళ్ళిపోయినాడు ఆయన? తెల్దా అన్నకైతే తెలియదు అంటే. కొంతమంది ఏమంటే డ్రైవర్ల చేతికి ఇచ్చేసి వెళ్ళిపోతుంటారు. ఇది చూడొచ్చు, ఫస్ట్ ఈత పడ్డ ఉన్నట్లుంది. క్వాలిటీ ఇదొక ఏనా ఎంత చెప్పినా? తీసుకున్నారా? ఇద్దా
வாங்கிடுச்சு.
ఎంత rate?
எவ்வளோ ரேட்டா? Ninety seven
Ninety seven thousand. Lactation first lactation ninety
first. ఏదన్నా ఎవరు వ్యామ్లో ఏదిరా?
ninety seven thousand అయితే తీసుకున్నారటండి ఫస్ట్ లాక్టేషన్తో.
నా ఎంత చెప్తున్నావు? ఎంత చెప్తున్నా? ఒకటి ఇరవై, లక్ష ఇరవై వేలు అయితే చెప్తున్నారు. One lakh twenty thousand. ఎన్నో అయితే ఎన్ని పాలు ఉంటాయినా? ఆరు పళ్ళు, రెండో ఈత. పాలు ఎన్ని ఉండొచ్చునా? పది పన్నెండు. ఒక యావరేజ్ ట్వంటీ లీటరా? ట్వంటీ లీటర్ యావరేజ్ అయితే చెప్తున్నారండి. చూడొచ్చండి. రైట్ నా, thanks. White black ఎంత చెప్పినా? నువ్వు ఎంత చెప్తేనా?
ఒకటి నలభై.
లక్ష నలభై. ఎన్నో అయితే ఎన్ని పాలు ఉంటుందా?
నింపు ఇంకా.
నింపా? ఎన్నో అవుతానా? ఎన్నో అవుతా? రెండో రెండో సైజు.
ನಲ್ವತ್ತು ಹೇಳ್ತಾವ್ರ ಅಣ್ಣವ್ರು.
లక్ష నలభై. కలర్ అయితే బాగుంది మళ్ళా
యాది దీందే
చూడొచ్చండి. నింపు అయితే చెప్తున్నాను.
లేదు ఊరికే.
అన్ని రాష్ట్రాల్లో అయితే ఈ ఈ వారం అయితే వర్షాలు అయితే బాగా విపరీతంగా పడుతున్నాయి. ఇక్కడ కానీ వర్షాలు పడినాయి కానీ ఈరోజు సంత రోజు ఉదయం నుంచి అయితే వర్షం అయితే లేదని నైట్ అంతా వర్షాలు పడ్డాయి. చింతామణి కావచ్చు, ఆంధ్ర కావచ్చు, తెలంగాణ కావచ్చు, ప్రతి చోట్ల వర్షాలు పడుతున్నాయి చూడొచ్చు. అయినా కానీ ఆవులు మాత్రం తగ్గట్లేదు. ఆవులు సేమ్ ఎప్పటిలాగానే వచ్చాయి. అలాగే వ్యాపారాలు కానీ ఎప్పటిలాగానే జరుగుతున్నాయండి. ఎంతనా? యజమాని లేడా? యజమాని అంటే లేడంటండి. రైట్ నా. ఇందాక పెద్ద ఆవులు చూసాం కదండి, ఇక్కడ దూడలు అయితే ఉంటాయండి చూడొచ్చు. ఇవి దాదాపు ఒక ఒక్కొక్కటి ఇరవై వేల నుంచి దాదాపు అరవై వేల వరకు అయితే ధరలు అయితే ఉంటాయండి ఒక్కొక్క దూడ. కుర్రలుగానే ఎక్కువ వస్తుంటాయి ఇక్కడ. ఎంతనా జత ఇవి?
యాభై రెండు.
యాభై రెండు. వయసు ఎంత ఉంటుందినా?
అంత అంత ఒక ఎనిమిది నెలలు, తొమ్మిది నెలలు.
ఎనిమిది తొమ్మిది నెలలు అయితే ఉంటుంది. యాభై రెండు వేలు అయితే చెప్తున్నారు. అవి అవతల మీవేనా? ఇది పెద్దదేనా?
అదే యాభై రెండు చెప్తా ఉన్నా.
ఇది ఒకటి యాభై రెండు. దీనికి వన్ ఇయర్ ఉంటుందా? వన్ ఇయర్ వన్ ఇయర్ వయసు ఉంటుందండి ఈ దూడ. ఇవన్నీ ఆవులు కొని కట్టేశారు.
ಬೇಡ ಬೇಡ. ಅಲ್ಲ, ಎಪ್ಪತ್ತು ಸಾವಿರ ಬಂಡವಾಳ, ಎಪ್ಪತ್ತು ಸಾವಿರ ಬಂಡವಾಳ ಐತೆ. ಬೆಳಗ್ಗೆ ಸಾಯಂಕಾಲ ಎಪ್ಪತ್ತು.
చింతామణి సంతకి ఈ వారం కొద్దిగా వర్షాలు పడుతున్నాయి కదా, అందుచేత కొనుగోలుదారులు తక్కువ వచ్చారనే చెప్పచ్చండి. ఇక్కడ చూడొచ్చు క్వాలిటీ దూడలన్నీ ఇక్కడ కని కొన్ని కట్టేసి. నా ఎంతనా ఇవి కొన్నారా? ఇవి రెండునా? ఎంతనా ఇది ఒకటి? నలభై ఐదు, ఫార్టీ ఫైవ్ థౌజండ్ అయితే చెప్పినారు. ఎంత వయసు ఉంటుందన్నా? ఏడాది. సరే, ఇవన్నీ కొన్ని కట్టేసినారనా? ఏం రేటు ఉంటాయినా ఒకటి?
వెయ్యి రూపాయలు తొమ్మిది.
అయితే ఇవి కానీ దాదాపు ఇరవై, ముప్పై, నలభై, యాభై వేల వరకు అయితే ధరలు అయితే ఉంటాయండి. ఆరు నెలలు, ఏడు నెలలు, సంవత్సరం, సంవత్సరంన్నర వరకు దూడలు అయితే ఉంటాయి. క్వాలిటీతో ఉన్న దూడలు అయితే ఎక్కువ వస్తుంటాయండి ఇక్కడ చింతామణి సంతకి. చూడొచ్చు.